అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం ఆందోళనని ఎలా జయించాలి, యాంగ్జైటీని ఎలా ఓవర్కమ్ చేయాలన్న దాని గురించి మనం మాట్లాడదాం. ప్రస్తుత సమాజంలో మనిషి విపరీతమైనటువంటి మానసికమైనటువంటి ఒత్తిళ్ళకి లోనవుతూ రకరకాలైనటువంటి సాధనాలు మనం ఉపయోగిస్తూ, అది మొబైల్ ఫోన్స్ అవ్వచ్చు, సోషల్ మీడియా అవ్వచ్చు, లేదా సినిమాలు అవ్వచ్చు, బయట సమాజం కూడా చాలా స్పీడ్ యుగం అయిపోయి ప్రతిదాన్ని భూతద్దంలో చూసుకోవటం, లేదా ఒకరి మీద ఒకరు వ్యక్తిగతమైన విమర్శలు చేసుకోవటం, సోషల్ మీడియాలో పోస్టులు పెట్టుకోవటం, వీటన్నిటి కారణంగా మనిషి విపరీతమైనటువంటి మానసికమైనటువంటి ఒత్తిడికి లోనవుతూ ఉన్నాడు. ఈ ఒత్తిడిలో వచ్చేటటువంటి ప్రధానమైనది ఏంటంటే ఆందోళన అనేది ప్రతి మనిషికి సర్వసాధారణమైన విషయం అయిపోయింది. అయితే ఈ ఆందోళన మనం ఎలా జయించగలగాలి అన్న దాని గురించి మనం ఒకసారి ఆలోచన చేయాలి. మనిషికి భయం అనేటువంటి ఒక కాన్సెప్ట్ మనందరికీ తెలుసు. భయం అంటే ఏదైనా ఒక పని జరిగినప్పుడు దానివల్ల వచ్చేటటువంటి పర్యవసానాలు ఏంటి అన్న దాని గురించి చిన్న ఆలోచన, ఒక నెగిటివ్ థింకింగ్, ఒక భయం. ఒంట్లో బాగోలేదు, హెల్త్ పాడైంది, దాని గురించి చిన్నగా ఒక భయం స్టార్ట్ అవుతుంది. లేదా ఏదైనా తినేటప్పుడు ఏం జరుగుతుంది అనేటువంటి చిన్న అపోహ లేదా అనుమానం, దాని నుంచి భయం మొదలు. భయం వరకు ఏ విధమైన ఇబ్బంది లేదు. మనిషికి ఖచ్చితంగా భయం ఉండాలి. భయం ఉంటేనే మనిషి జాగ్రత్తగా ఉంటాడు. ఏ పని చేయాలో ఏ పని చేయకూడదో, మనం చేసినటువంటి పని వల్ల ఏదైనా ఇబ్బంది వస్తుందేమో అనేటువంటి ఆలోచనతో మానేయడానికి ఒక అవకాశం అనేది భయం వల్ల ఉంటుంది. తినే వస్తువు దగ్గర కూడా అంతే. లేదా పరీక్ష భయం అంటే చదవకపోతే ఫెయిల్ అవుతాను, పనిలో ఏదైనా సరిగా చేయకపోతే ఆ పని పూర్తవదు, పూర్తవకపోతే వచ్చేటటువంటి బెనిఫిట్స్ రావనో, లేదా బాస్ దగ్గర ఇబ్బంది వస్తుందనో, మనం పనిచేసేటటువంటి యజమాని తిడతాడనో, ఈ ఈ విధమైనటువంటి భయాలు. ఈ భయాల వరకు ఎక్కడ ఏ విధమైనటువంటి ఇబ్బంది ఉండదు మనిషికి. ఈ భయం స్టేజ్ దాటిపోతే వచ్చేదే ఆందోళన, యాంగ్జైటీ. ఈ యాంగ్జైటీ ఎందుకు వస్తుంది? అంతా కూడా నెగిటివ్గా ఆలోచించుకోవటం, ఏదో జరిగిపోతుంది అనేటువంటి బాధ. ఏదన్నా హెల్త్ ఇష్యూ వచ్చిందంటే నాకు ఏదన్నా బాబోయ్ ఎందుకు వచ్చిందంటే కిడ్నీలు పాడైపోయినాయేమో, లివర్ పాడైపోయిందేమో, ఇంకా ఏదైనా పెద్ద జబ్బు వచ్చేసిందేమో, నేను చనిపోతానేమో అనేటువంటి ఆలోచనకు వచ్చేయటం. అంటే హెల్త్ బాగుండలేదు అనేటువంటి చిన్న రీజన్ నుంచి ఎక్కువగా ఆలోచన చేసుకోవటం. పరీక్ష ఫెయిల్ అయిపోతే ఏమవుతుంది, తర్వాత జరిగేటువంటి పర్యవసానాల గురించి కూడా ఎక్కువ ఆలోచించేయటం. ఇటువంటి అతిగా ఆలోచించుకుంటూ ప్రతి దాంట్లోనూ నెగిటివ్గా ఆలోచించుకుంటూ వచ్చేదాన్నే మనం యాంగ్జైటీ అని పిలుస్తాం, ఆందోళన అని పిలుస్తాం. ఈ ఆందోళన ఎక్కువైపోతే, స్థాయి దాటిపోతే మనం ఓసిడీలోకి వెళ్ళిపోయే పరిస్థితి ఉంటుంది. అంటే ఇంకా ఆ స్టేజ్ మరొక స్టేజ్కి వెళ్ళిపోయే పరిస్థితి ఉంది. ఈ స్టేజ్కి వెళ్ళిపోతే మళ్ళీ మనం డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళటం, చూపించుకోవటం, మందులు వాడటం, ఇవన్నీ చేయాల్సిన పరిస్థితి వచ్చేస్తుంది. అయితే మనిషి ఈ ఆందోళనని జయించకపోతే నీలో ఉన్నటువంటి ఆ సామర్థ్యాలను నువ్వు సక్రమంగా వినియోగించుకోలేవు. నువ్వు తెలివితేటలను నువ్వు సక్రమంగా వినియోగించుకోలేవు. సమయం వృధా అయిపోతుంది. రకరకాలైనటువంటి ఆరోగ్యపరమైన సమస్యలు వచ్చేస్తాయి, మానసికపరమైన సమస్యలు వచ్చేస్తాయి. ఆందోళన వల్ల ఏం జరుగుతుంది? విపరీతమైన చెమటలు పట్టేయటం, తలనొప్పి విపరీతంగా వచ్చేయటం, షివరింగ్ వచ్చేయటం, సరిగా నిద్రపోకపోవటం, ఇవన్నీ కూడా యాంగ్జైటీ వల్ల వచ్చేటటువంటి పర్యవసానాలు. ఎప్పుడైతే సరిగా నిద్రపోలేదో, ఎప్పుడైతే విపరీతమైన తలనొప్పి వచ్చిందో, నువ్వు ఏ పనిని సరిగా చేయడానికి అవకాశం ఉండదు. అంటే ఉన్న సమయం వృధా అయిపోతుంది, నీ ఆరోగ్యం దెబ్బతింటుంది, చివరికి డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాల్సినటువంటి పరిస్థితి కూడా వచ్చేస్తుంది. సో ఈ ఆందోళనని అసలు ఎలా జయించాలి? ఈ ఆందోళన జయించాలి అని అంటే అది నీ చేతుల్లోనే ఉంది, నీ ఆలోచనలోనే ఉంది. అసలు ఉన్నటువంటి పరిస్థితిని, ఉన్నటువంటి సిచ్యువేషన్ని యాజ్ it ఈజ్గా చూడడం అనేది మొట్టమొదట మనం అలవాటు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఏంటి, ఏం జరుగుతుంది అనేటువంటి నిజాన్ని మనం తెలుసుకోగలిగితే ఖచ్చితంగా ఈ యాంగ్జైటీ నుంచి కొంతవరకు మనం బయటపడతాం. లేదు, ఉన్నదాన్ని ఏదైతే జరుగుతున్నదో దాన్ని ఆశావాహ దృక్పథంతో పాజిటివ్గా చూడగలగటం, అంటే బెటర్గా చూడగలగటం. ఏం పర్వాలేదు, ఈ సమస్య వచ్చింది, ఈ సమస్యని నేను సాల్వ్ చేసుకోగలను, దీనికి అవకాశాలు ఉన్నాయి, సాల్వ్ చేసుకోవడానికి పరిష్కార మార్గాలు ఉన్నాయి, ఈ రకంగా సాల్వ్ చేసుకోవచ్చు అనేటువంటి ఆశావాహ దృక్పథం, పాజిటివ్ థింకింగ్ కనుక ఉండ ఉండగలిగితే, ఒకటి ఉన్నది ఉన్నట్టు చూడడం, రెండోది ఉన్నదాన్ని కొంచెం మెరుగుగా చూసుకోగలగటం, బెటర్గా చూసుకోగలగటం, దాని పరిష్కారాన్ని అన్వేషించగలగటం అనేది మనం చేయగలగాలి. ఎందుకని ఆందోళన వస్తుంది? మనం నెగిటివ్గా చూస్తాం, చాలా వరస్ట్గా చూస్తాం అనమాట సిచ్యువేషన్. చాలా జరిగిపోద్ది, ఏదో అయిపోద్ది. ఈరోజు ఆర్థికంగా చిన్న సమస్యలు ఉంటే, అయ్యి బాబు ఆర్థిక సమస్యల వల్ల నేను మొత్తం నాశనం అయిపోతాను. లేదా నువ్వు చేస్తున్నటువంటి వ్యాపారంలో ఏ రోజునైనా కొంచెం సేల్స్ తగ్గినాయి అంటే, బాబు ఇలాగే కనుక జరిగితే నా పరిస్థితి ఏంటి, నా ఈఎంఐల పరిస్థితి ఏంటి, నా ఇంటికి పరిస్థితి ఏంటి, నా కుటుంబానికి అవసరాలు నేను ఎలా తీర్చుకోగలను అనేటువంటి విపరీతమైనటువంటి ఆందోళనకి వెళ్ళిపోవటం, అంటే ఎక్కువగా ఆలోచించేసుకోవటం. ఏదైనా సమస్య వస్తే సమస్య వల్ల వచ్చేటటువంటి పర్యవసానాలను విపరీతంగా ఆలోచించేసుకుని భయపడిపోవడం, కంగారు పడిపోవటం, ఇవన్నీ మనిషి చేయకూడనటువంటిది. అందుకని నువ్వు వాస్తవ పరిస్థితులు బ్రతుకు, దానికి మార్గాలు ఉంటాయి, పరిష్కార మార్గాలు ఉంటాయి అన్నది గ్రహించు. రెండోది, సమస్య మూలాలను తెలుసుకో. పరీక్ష ఫెయిల్ అవుతాం, పరీక్ష ఫెయిల్ అయితే పాస్ అవ్వాలంటే బాగా చదివితే పరీక్ష పాస్ అవుతాం. బాగా చదవకుండా ఆందోళన చెందడం ఎంతవరకు కరెక్ట్? ఏదైనా పని పూర్తి అవ్వాలంటే శ్రద్ధ పెట్టి చేయాలి, సమయాన్ని కేటాయించి చేయాలి. అది చేయకుండా అలా ఆందోళన చెందితే పని పూర్తవుతుందంటే పూర్తి కాదు. అందుకని సమస్య మూలాలను మనం పరిష్కరించుకొని జాగ్రత్తగా దాన్ని పరిష్కరించుకునే మార్గాలు ఉంటాయి అనేటువంటి విషయాన్ని తెలుసుకుని ఆ పరిష్కార మార్గాలు ఏంటి అన్నది మనం ఆందోళన చేయగలిగితే ఖచ్చితంగా ఆందోళన నుంచి మనం దూరం అవ్వగలుగుతాం. ఒంట్లో బాగోలేదు, ఒంట్లో బాగోకపోతే ఏం చేయాలి?
సో మంచి డాక్టర్లు చూపించుకోవాలి, మందులు వాడాలి, మంచి చక్కటి ఆహారాన్ని తీసుకోగలగాలి. తీసుకుంటే ఆరోగ్యం సెట్ అవుతుంది. ఈ విధమైనటువంటి పా పాజిటివ్ ఆలోచనతో ఉండి సమస్య పరిష్కారానికి ఏం మార్గాలు ఉన్నాయో దాన్ని ఆలోచించగలిగితే అసలు యాంగ్జైటీ అనే దాని గురించి లేదా ఓసిడి దగ్గరికి మనం వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి ఆందోళన చెందితే మాత్రం మనిషి ఏమీ చేయలేడు, ఆరోగ్యం పాడవడం తప్పితే ఏమీ చేయలేడు. దేన్నన్నా కూడా అంతే, సమస్య పరిష్కరించుకునేటువంటి ఆలోచన చేయాలి తప్పించి సమస్య నుంచి పరిగెట్టేటువంటి ప్రయత్నం చేస్తే మన ఆ సమస్య ఎప్పటికీ మనం విడిచిపెట్టదు. అందుకని మన ఆలోచన ధోరణి మార్చుకోండి. ఆందోళనతో అనవసరమైనటువంటి సమయాన్ని వృధా చేసుకుని ఆరోగ్యాన్ని పాడు చేసుకోకుండా వాస్తవాన్ని గ్రహిస్తూ ఉన్నటువంటి పరిస్థితికి బెటర్గా ఊహించుకుని, పాజిటివ్గా ఊహించుకుని దాని పరిష్కార మార్గాలు కనుక అన్వేషించగలిగితే మంచి జరుగుతుంది. కొన్ని సందర్భాల్లో రకరకాలైనటువంటి టెన్షన్స్ వస్తాయి. ఎవరిన ఎవరి మీద ఒక రకమైన ఒపీనియన్ పెట్టేసుకుంటాం మనం, వాళ్ళు చూస్తే టెన్షన్ వచ్చేస్తూ ఉంటుంది. ఎందుకంటే గతంలో జరిగినటువంటి మీకు అతనికి జరిగినటువంటి కొన్ని సంఘటనలు దాంట్లో దానివల్ల వచ్చినటువంటి పర్యవసానాలని ఇప్పటికీ కూడా విడిచిపెట్టకపోవడం వల్ల, గతాన్ని అలాగే మోస్తూ ఉండటం వల్ల టెన్షన్ వచ్చేస్తూ ఉంటుంది. కొంతమందిని చూస్తూ ఉంటే ఒక లేదా ఒక టీచర్ మీద ఒక ఒపీనియన్ పెట్టేసుకుంటే ఆ టీచర్ని చూస్తే విపరీతమైనటువంటి టెన్షన్ వచ్చేస్తుంది. ఏదో ఒక యాక్సిడెంట్ నీకు అనుభవం ఉంటుంది, ఈసారి రోడ్డు మీద వెళ్తూ ఉన్నప్పుడు విపరీతమైనటువంటి టెన్షన్, జాగ్రత్తగా వెళ్ళకపోతే యాక్సిడెంట్ అవుతుంది అనేటువంటి భయం ఉండడం మంచిదే, కానీ యాక్సిడెంట్ అయిపోతుందేమో, అయిపోతే ఏదో అయిపోతామో, చచ్చిపోతామేమో అనేటువంటి ఆలోచనకు వచ్చేస్తే మాత్రం విపరీతమైనటువంటి దారుణమైన పరిస్థితులు మనం ఫేస్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి వాస్తవాన్ని గ్రహించండి, ఉన్నదాన్ని ఉన్నట్టుగా చూడండి, లేదు ఉన్నదాన్ని బెటర్గా ఆలోచించుకోవాలి తప్పించి వరస్ట్గా మాత్రం మనం ఆలోచించుకుంటే ఇబ్బందులు పడతాము. కాబట్టి ఆందోళన మన ఆలోచనలోనే ఉంటుంది. నువ్వు జాగ్రత్తగా కనుక దీన్ని ప్రాక్టీస్ చేయగలిగితే, ఈ టెన్షన్ తగ్గించుకునే ప్రాక్టీస్ కనుక మనం చేయగలిగితే, ఆందోళన తగ్గించుకుని ప్రాక్టీస్ చేయగలిగితే ఎవరి దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు. నాకు తెలిసి మందులు ఏమి ఉండవు, నిజంగా ఏమి ఇచ్చినా సరే నీ ఆలోచన మీద బేస్ అయ్యి ఉంటుంది. అంటే మా నేను మందులు వేసుకున్నాను అనేటువంటి ఆ సంతృప్తితో నువ్వు మారాలేమో తప్పించి మందులు దీనికి ఏమి పనికిరావు. కాబట్టి మీరు మీ ఆలోచన ధోరణిని మార్చుకోండి, పాజిటివ్గా ఆలోచించడం నేర్చుకోండి. సమస్య వస్తే సమస్య పరిష్కార మార్గాలను ఆలోచించుకునే పరిస్థితికి రండి తప్పించి అనవసరంగా విపరీతమైనటువంటి ఆందోళనకు గురైతే మాత్రం ఏ సమస్యకి కూడా పరిష్కారం దొరకదు. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించి మీ ఆందోళన ఏదైనా ఉంటే ఆందోళన నుంచి బయటపడతారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓపికగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.